ఇంధన పొదుపు భవితకు మదుపు ఏపీ ఈపీడీసీఎల్ ఎస్ఈ నాగిరెడ్డి కృష్ణమూర్తి ఇంధనాన్ని పొదుపుగా వాడడం ద్వారా భవిష్యత్తులో దేశానికి విద్యుత్ సమస్య లేకుండా చేయవచ్చని శ్రీకాకుళం జిల్లా తూర్పు ప్రాంత విద్యుత్ పంపిణీ సంస్థ పర్యవేక్షణ ఇంజనీర్ నాగిరెడ్డి కృష్ణమూర్తి అన్నారు.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలలో భాగంగా శనివారం జిల్లా పరిషత్ నుంచి పొట్టి శ్రీరాములు కూడలి మీదుగా మున్సిపల్ కార్యాలయం వరకు విద్యుత్ ఉద్యోగులు ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని ఎస్ఈ ప్రారంభించి అనంతరం మాట్లాడుతూ ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన ఆవశ్యకతను వివరించారు. రోజురోజుకు దేశంలో విద్యుత్ వినియోగం పెరిగిపోతోందని, దీనిని తగ్గించే ఉద్దేశంతో సంప్రదాయేతర ఇంధన వినియోగాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నట్లు చెప్పారు. మహోద్యమంగా విద్యుత్ వినియోగాన్ని తగ్గించాల్సిన అవసరం ఉందన్నారు. ముఖ్యంగా సౌరశక్తి వినియోగం ఇటీవల కాలంలో బాగా పెరుగుతోందని తెలిపారు. ఇంధన పొదుపు ప్రాధాన్యతను వివరిస్తూ ప్రతి ఏటా డిసెంబర్ 14 నుంచి 20వ తేదీ వరకు జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలను కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తోందని చెప్పారు. భవిష్యత్ తరాల కోసం ఇంధనాన్ని పొదుపు చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరునిపైన ఉందని ఆయన స్పష్టం చేశారు. వారోత్సవాలలో భాగంగా చేపట్టనున్న కార్యక్రమాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీఈపీడీసీఎల్ ఈఈలు సురేష్ కుమార్, యోగేశ్వరరావు, భయన్ నాయుడు, ఆనంద్, పలువురు డీఈలు, ఏఈలు, ఇతర సిబ్బంది, వినియోగదారుల సంఘ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
నియంత్రిద్దాం. అర్థమా? ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు మన సామాజిక విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ పొదుపు, విద్యుత్ని ఆదా చేద్దాం, విద్యుత్ని ఆదా చేద్దాం, ఇంధనం పొదుపు చేద్దాం. Switch off, switch off, switch off, switch off. ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటింటా విద్యుత్ పొదుపు, ఇంటి switch off, switch off, switch off. విద్యుత్ ఆదా చేద్దాం, విద్యుత్ ఆదా చేద్దాం.
పొదుపు, ఇంటింటా విద్యుత్ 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 పొదుపు,
రేపటి మదుపు, రేపటి మదుపు.
విద్యుత్ పొదుపు,
ఇంటింటా విద్యుత్ పొదుపు, ఊరూరా వెలుగు. నియంత్రిద్దాం. సౌర విద్యుత్ని వాడుదాం, సౌర విద్యుత్ని వాడుదాం, సౌర విద్యుత్ని వాడుదాం.
సౌర విద్యుత్.
విద్యుత్ ఛార్జీలు తగ్గిద్దాం. విద్యుత్ ఛార్జీలు నియంత్రిద్దాం. విద్యుత్ ఛార్జీలు నియంత్రిద్దాం. ఊరూరా వెలుగు.
విద్యుత్ సంరక్షణ, విద్యుత్ సంరక్షణ, విద్యుత్ సంరక్షణ, విద్యుత్ పొదుపు చేద్దాం, భావితరాలకు వెలుగునిద్దాం. విద్యుత్ పొదుపు చేద్దాం, విద్యుత్ పొదుపు చేద్దాం.